అన్నదాన కార్యక్రమం నిర్వహించడానికి వచ్చారు. మన గౌరవనీయులు శ్రీమతి YJ పద్మశ్రీ గారు, సీనియర్ సివిల్ జడ్జి బద్వేల్ మేడం గారు నాకు 3-4 రోజుల నుంచి సార్ వాళ్ళ ద్వారా నాకు టచ్ అయ్యారు. ఈరోజు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం చేస్తాను. అదేవిధంగా World Elder Abuse Awareness Day అంటారన్నమాట. తెలుగు దుర్వినియోగం చేయడం అనమాట. ఇది మీ హక్కులను కాలరాసి మిమ్మల్ని ఇంట్లో ఉండనీయకుండా మీ ఆస్తులు మీకు సంబంధించినటువంటి ఏవైనా కానీ మీకు దక్కకుండా చేసి మిమ్మల్ని రోడ్డు పాలు చేయడం అనమాట. అలాంటి దాని నుంచి ఒక అవగాహన కల్పించడానికి మేడం గారు కూడా అనుకున్నారు. మీ దానివల్ల మనకు ఉండేటువంటి చట్టం ఏంటి, హక్కులు ఏంటి, దాని నుంచి మనం బయటపడాలంటే ఎలా, మనకు ఏదైనా ఆసరా అవసరమైనటువంటి ఆల్రెడీ మీరు ఆశ్రమానికి వచ్చేసారు. ఇది నైట్ షెల్టర్ అయినప్పటికీ నిరాశ్రయుల వసతి గృహం కాబట్టి అలా అబ్యూస్కు గురైనటువంటి ఎవరైతే నిరాశ్రయులైనటువంటి వృద్ధులు ఉంటారో అలాంటి ఈరోజు చేరిన జీవిత విలువలకు దానికి మేడం గారు అవేర్నెస్ కల్పించడానికి ఈరోజు వచ్చారు. కాబట్టి మన Rising Sun Rural Development Society వసతి గృహం నిర్వహించబడుతుంది మేడం. మీరు గతంలో కూడా వచ్చి ఇక్కడ చూడడం జరిగింది. ఈ రోజు సందర్భంగా మేము మా కుటుంబ సమేతంగా మేడం గారికి మన ఆనంద నిలయానికి ఆహ్వానిస్తూ మా మిస్సెస్ చేత ఒక ఫ్లవర్ బొకే ఇప్పించాలని కోరుతున్నాం.
అంటే ఎవరు తహసీల్దార్ గారు ఉంటారు, ఎంఆర్ఓ గారు, వారి దగ్గర ఇస్తే మీకు అప్లికేషన్స్, మీకు పెన్షన్ సంబంధించి ఇంకేమైనా మీకు రావాల్సినవి ఏమన్నా ఉంటే వారు చూస్తారు. అంటే వారు సరిగా పట్టించుకోకపోయినప్పుడు మీరు మా దగ్గరకు వచ్చి మా కోర్టులో వేస్తే కనుక వాళ్ళని పిలిపించి విచారణ చేసి మీకు సాధ్యమైనంత వరకు మీరు ఏమి అడుగుతున్నారు అవి అన్ని చట్టం పరిధి లోబడి, అంటే చట్టంకి వ్యతిరేకంగా మేము కూడా ఏం చేయము. మీకు చాలా హక్కులు ఉంటాయి. ఇప్పుడు కొత్తగా కూడా సుప్రీంకోర్టు వాళ్ళు ఒక జడ్జిమెంట్ కూడా ఇచ్చి ఉన్నారు. ఏమనంటే, సపోజ్ మామూలుగా అయితే ఒకసారి మీరు దానం గాని ఇచ్చి మీ పిల్లలకు ఆస్తులు ఇచ్చేసి ఉంటారు. మీరు దానం ఇచ్చేసిన తర్వాత అప్పటి వరకు బాగా చూసుకుంటారు, తర్వాత బయట పంపించేస్తారు, తల్లిదండ్రులను సరిగానే చూసుకోరు. అలాంటప్పుడు వాళ్ళు తిరిగి వాళ్ళ ఆస్తిని వెనక్కి తీసుకోవడానికి కూడా తల్లిదండ్రులకు హక్కు ఉంది అని కొత్తగా ఇప్పుడు సుప్రీంకోర్టు వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో ఇలాంటివి ఏమన్నా ఉంటే మీరు అలాంటివి ఏమన్నా మీకు ఏ ఇబ్బంది వచ్చినా సరే, అంటే వృద్ధులైనప్పుడు వాళ్ళు పసిపిల్లలతో సమానంగా బాగా చూసుకోవాలి. తల్లి పిల్లలు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే మీరు ఈ పెన్షన్ వీటికి సంబంధించి అయితే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళండి, లేకపోతే ఒక అర్జీ ద్వారా ఇస్తే నేను పరిశీలన చేసి లోక్ అదాలత్ దీని ద్వారా పరిశీలన చేసి అది వాళ్ళని పిలిపించి, అంతేనా అండి? ఏమన్నా ఉందా? మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే అది రాసి ఇవ్వండి.
ఏం సమస్య ఉన్నా ఇక్కడనే బస్సుకోవచ్చు అంటామా?
మా కోర్టుకు వచ్చి ఒక అర్జీ ఇస్తే మాత్రం మేము పరిష్కరించడానికి ప్రయత్నిస్తాం.
మేడం చిన్న మొక్క.
ఉంటే దాంట్లో తోసేస్తే ఈజీగా.
శ్రీమతి YJ Padma madam గారు, జడ్జి గారు మనకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని ఆ భగవంతుడు ఆశీర్వదించి ఇక్కడ ఉన్నటువంటి నిరాశ్రయులకు అందరికీ మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించి మేడం గారు, వారి కుటుంబ సభ్యులు, వారి పిల్లలందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనమందరము మనస్ఫూర్తిగా మనం నమ్మినటువంటి మన దేవుళ్ళను వేడుకుంటూ అందరూ గట్టిగా పలకండి. ఓ దేవుడా, మమ్మలందరినీ కాపాడండి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. రమణ చెప్పాను, ఎవరు మన దగ్గర హాస్పిటల్ వాళ్ళ కూతురు వాళ్ళ ఇంట్లో కూర్చోడానికి ఇష్టపడ్డారు. వాళ్ళ కూతురు మా దగ్గరకు వచ్చి రిక్వెస్ట్ చేసింటే సరే ఉండి. అదే ఎల్లో రైస్ చేశాను.
నీకు తెలుసు కదా, నువ్వు చేస్తావు కదా మరి. టకటక అక్కడ పెట్టేసి.
ప్రభాకర్, వీల్ చైర్ వద్దు పెట్టి బయటనే పెట్టు. వీల్ చైర్.